రెండు వేల పదిహేడులో జరిగిన ఒక హత్య కేసులో కేరళకు చెందిన నర్సు నిమిష ప్రియకు యెమెన్లో మరణశిక్ష విధించారు. ఆమెను విడిపించేందుకు ఒకవైపు ఆమె కుటుంబం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా జులై పదహారున ఆమెకు మరణశిక్ష అమలు చేయాలని నిర్ణయించినట్లు మానవ హక్కుల కార్యకర్త నిమిషప్రియ తల్లి తరపున కేసు వ్యవహారాలు చూస్తున్న శామ్యూల్ జెరోమ్ తెలిపారు. నిమిషప్రియ ప్రస్తుతం యెమెన్ రాజధాని సనాలోని సెంట్రల్ జైల్లో ఉన్నారు. Save Nimisha Priya International Action Council Nimisha Priya తల్లి ప్రేమకుమారి ఆమెను ఎలాగైనా విడిపించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అందుకోసం భారత ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా అనుమతి తీసుకుని గతేడాది ఏప్రిల్లో ప్రేమకుమారి యెమెన్ వెళ్లారు. యెమెన్లో షరియా చట్టం అమల్లో ఉన్నందున హత్యకు గురైన వ్యక్తి కుటుంబానికి బ్లడ్ మనీగా పిలిచే పరిహారం చెల్లించి ఆ కుటుంబం నుంచి క్షమాభిక్ష పొందగలిగితే మాత్రమే నిమిషప్రియ ఈ మరణశిక్ష నుంచి బయటపడగలరు. అందుకోసం ప్రయత్నాలు కొనసాగుతుండగానే యెమెన్ అధ్యక్షుడు మహదీ అల్ మతాష్ జనవరిలో నిమిషప్రియ మరణశిక్షకు ఆమోదం తెలిపారు. నిమిషప్రియకు మరణశిక్ష అమలు తేదీ నిర్ణయమైనట్లు సనాలోని సెంట్రల్ జైల్ అధిపతి తెలియజేశారని శామ్యూల్ తెలిపారు. గత కొన్నేళ్లుగా యెమెన్లో అంతర్యుద్ధం నడుస్తోంది. హుతీ వర్గం నియంత్రణలో ఉన్న సనా జైల్లో నిమిషప్రియనుంచారు. వారితో భారత్కు దౌత్య సంబంధాలు లేకపోవడంతో సౌదీ అరేబియాలోని భారత రాయబార కార్యాలయం ఈ కేసు వ్యవహారాలు చూస్తోంది. నిమిషప్రియ కేసును తమిళనాడుకు చెందిన శామ్యూల్ జెరోమ్ మీడియా దృష్టికి తీసుకొచ్చారు. ఈయన చాలా ఏళ్ల నుంచి యెమెన్లో ఏవియేషన్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. నిమిషకు మహదీ కుటుంబం నుంచి క్షమాభిక్ష కోసం చేస్తున్న ప్రయత్నాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. క్షమాభిక్ష ప్రక్రియలో డబ్బు ప్రధాన అంశం కాదు, బ్లడ్ మనీ క్షమాభిక్షకు చిహ్నం మాత్రమే. కొన్ని సందర్భాల్లో బాధిత యెమెన్ కుటుంబాలు ఐదు మిలియన్ డాలర్లు దాదాపు నలభై రెండు కోట్లు చెల్లించేందుకు ముందుకొచ్చినా క్షమించలేదు. అందుకే మహదీ కుటుంబంతో అనేక దశల్లో చర్చలు జరిగాయని శామ్యూల్ జెరోమ్ అన్నారు. ప్రస్తుత పరిస్థితిలో హత్యకు గురైన మహదీ కుటుంబం పరిహారం స్వీకరించి నిమిషకు క్షమాభిక్ష ప్రసాదించటమే ఆమెను మరణశిక్ష నుంచి తప్పించేందుకు ఉన్న ఏకైక మార్గం. కేరళలోని పాలక్కాడ్కు చెందిన ముప్పై ఐదేళ్ల నిమిష ప్రియ నర్సు ఉద్యోగం కోసం రెండు వేల ఎనిమిదిలో యెమెన్ వెళ్లారు. అక్కడ కొన్ని ఆసుపత్రుల్లో పనిచేసిన తర్వాత రెండు వేల పదకొండులో కేరళకు తిరిగొచ్చి టామీ థామస్ను వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత ఆమె తన భర్తతో కలిసి యెమెన్ వెళ్లారు. వారికి ఒక కూతురుంది. నర్సుగా వస్తున్న జీతం సరిపోక జీవనం కష్టమైంది. దీంతో రెండు వేల పద్నాలుగులో టామీ థామస్ తన కూతుర్ని తీసుకుని కేరళకొచ్చేశారు. నిమిష యెమెన్లోనే పనిచేస్తూ ఉన్నారు. తన కుటుంబాన్ని యెమెన్ తీసుకెళ్లేందుకు, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు నిమిష సొంతంగా చిన్న ఆసుపత్రి ఏర్పాటు చేయాలనుకుంది. అయితే యెమెన్ చట్టాల ప్రకారం ఆసుపత్రి ఏర్పాటుకు స్థానికులెవరైనా భాగస్వామిగా ఉండాలి. అందువల్ల రెండు వేల పదిహేనులో ఆమె యెమెన్ వాసి తలోల్ అబ్దో మహదీతో కలిసి ఆసుపత్రి ప్రారంభించారు. ఈ ఆసుపత్రి కోసం నిమిష తన స్నేహితులు, బంధువుల నుంచి దాదాపు యాభై లక్షల రూపాయలు అప్పుగా తీసుకుంది.
ఆ తర్వాత తన భర్తను, కుమార్తెను తిరిగి యెమెన్ తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో అక్కడ అంతర్యుద్ధం మొదలైంది. దీంతో వారు యెమెన్ వెళ్లలేకపోయారు. రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం ఆపరేషన్ జహాద్ పేరుతో యెమెన్లో నివసిస్తున్న వేలాది మంది భారతీయ పౌరుల్ని కాపాడి తిరిగి తీసుకొచ్చింది. ఆ సమయంలో అక్కడే ఉండాలని నిర్ణయించుకున్న కొద్దిమంది భారతీయుల్లో నిమిష ఒకరు. ఆసుపత్రి బాగా వృద్ధిలోకొచ్చిన అనంతరం నిమిషకు ఆమె భాగస్వామి మహదీ మధ్య విభేదాలు మొదలయ్యాయి. మహదీ నిమిషను శారీరకంగా వేధించారు. ఆసుపత్రి ఆదాయమంతా లాగేసుకున్నారని నిమిష తల్లిని యెమెన్కు పంపడానికి అనుమతి కోరుతూ ఢిల్లీ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో Save Nimisha Priya International Action Council ఆరోపించింది. చాలా సందర్భాల్లో నిమిషను మహదీ తుపాకీతో బెదిరించారు. దేశం వదిలి వెళ్లకుండా అడ్డుకోవడం కోసం నిమిష పాస్పోర్ట్ను లాగేసుకున్నారని అందులో పేర్కొంది. నిమిష యెమెన్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే మహదీపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమిషని ఆరు రోజుల పాటు జైల్లో పెట్టారు. తన పాస్పోర్ట్ కోసం మహదీకి మత్తుమందు ఇవ్వాలని నిమిష భావించింది. కానీ మత్తుమందు అధిక మోతాదు కారణంగా మహదీ మరణించారు. తలోల్ అబ్దో మహదీ హత్య కేసులో నిమిష రెండు వేల పదిహేడులో అరెస్టయ్యారు. రెండు వేల ఇరవైలో యెమెన్ రాజధాని సనాలోని ఒక కోర్టు ఆమెకు మరణశిక్ష విధించింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో యెమెన్ సుప్రీంకోర్టు నిమిష అప్పీల్ను తిరస్కరిస్తూ ఆమెకు విధించిన మరణశిక్షను సమర్థించింది. యెమెన్ అధ్యక్షుడు మహదీ అల్ మషాత్ ఈ శిక్ష అమలుకు ఆమోదం తెలిపారు.